మరి నాతో మాట్లాడడానికి రావడం జరిగింది. ఇంచుమించుకు ఒక 15 మంది సేవకుడు సేవకురాలు రావడం వల్ల కొంచెం ఆలస్యమైంది. అందువల్ల అమ్మగారు మీరందరూ కూడా నన్ను దయతో మన్నించాలి. దేవుని చిత్తమైతే ఈ సమయానికి దేవుడు అట్టి కృప నాకు దయచేయును గాక. మంచిది బిడ్డలారా, మరి ఈరోజు నాకు స్త్రీల కూడిక అని చెప్పారు. ఎక్కువ మంది స్త్రీలు ఉన్నారు. ఈ స్త్రీల కూడిక రోజు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు మీకు ఒక మంచి వర్తమానాన్ని పంపించాడు. ఈ వర్తమానము ద్వారా కొన్ని మాటలు మీకు తెలియచేయాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈ వాక్యాలు మీకు తెలియదని కాదు, కానీ ఇవి ఎప్పుడూ మీ దైవజనురాలు మళ్ళీ ఇక్కడికి వచ్చే దైవజనులు అనేక మార్లు చెప్పుండొచ్చు. అయితే మరియు అనేక మార్లు ఆయన చెప్పొచ్చినా కానీ మీరు గ్రహించలేని పరిస్థితుల్లో ఉన్నారేమోనని మరొకసారి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మీకు తెలియచేయమని మరొకసారి దూతగా నన్ను పంపించారు. అందరూ బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందుకని అంటున్నాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టును అని మాట్లాడుతున్నారు. స్త్రీల గురించి మాట్లాడుతున్నారు. కుటుంబంలో స్త్రీగా మీ పాత్ర ఏమిటి? ఈరోజు అంశ భాగముగా స్త్రీగా కుటుంబంలో మీ పాత్ర ఏమిటి అంటే ఆత్మీయ జీవితంలో ఉన్నటువంటి వారి గురించి మాత్రమే దేవుడు మాట్లాడుతున్నాడు. అవిశ్వాసులతో గమనించండి, ఆయనకి పని లేదు, వాళ్ళది ఒకటే మార్గము, వారు మూర్ఖతరము వారు. కానీ మీరు ఆయన రక్తము చేత కడగబడినటువంటి వారు, ఆయన ఎన్నుకున్నటువంటి వారు, ఆయన రాజ్యంలో స్థానము కొరకు ప్రయాసపడుతున్నటువంటి వారు. మీరందరినీ కూడా జ్ఞానవంతులుగా ఆయన చూడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఈ ప్రయత్నములో మనతో మాట్లాడడానికి మరి దేవుని యొక్క సంధానములో ఈ జ్ఞానవంతురాలు అనేటటువంటి మాటను తీసుకొని మరి దేవుడు ముందు కొనసాగుతున్నాడు. దానిలో భాగంగా మొట్టమొదటిగా చూద్దాం. మొట్టమొదటిగా లూకా శుభవార్త 10వ అధ్యాయము, లూకా శుభవార్త 10వ అధ్యాయము 38 వచనం నుంచి చదువుకుందాం. లూకా శుభవార్త 10వ అధ్యాయము.
అటు తరువాత ప్రభువు
చదవండి అమ్మా.
అంతట వారు ప్రయాణమై పోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను.
అంతటా వారు పోవుచుండగా ప్రవేశించెను.
మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను.
మార్తను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను. చాలండి. గమనించండి, ఇక్కడ మనకు ఇద్దరు సహోదరులు కనబడుతున్నారు, మార్తా, మరియా. ఇద్దరిలో వ్యత్యాసం మనం చూడవచ్చు. ఒకరేమో దేవుని యొక్క సన్నిధానములో ఇద్దరు భయభక్తులు కలిగిన బిడ్డలే. కానీ వీరిలో ఉన్నటువంటి వ్యత్యాసం మనం గమనించి మార్తలాగా ఉన్నామా మరియలాగా ఉన్నామా అనేది మనం చూద్దాం బిడ్డలారా. కుటుంబంలో మన ఇంటిలో తల్లి కుమార్తెలు ఉండవచ్చు, అత్త కోడళ్ళు ఉండవచ్చు, తోటి కోడళ్ళు ఉండవచ్చు. గమనించండి, పక్క పక్కన వేరే వేరే గృహాలు కలిగినటువంటి వారు ఉండవచ్చు. అయితే నువ్వు మార్తలాగా ఉన్నావా మరియమ్మలాగా ఉన్నావా? ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆ ప్రాంతానికి వస్తున్నారని తెలుసుకొని మార్త, మరియా వెళ్ళలేదు అక్కడికి, మార్త వెళ్ళింది బిడ్డలారా. మార్త వెళ్ళి, అయ్యా మా ఇంటికి రా అని చెప్పి తీసుకొని ఆ ఇంటికి తీసుకువెళ్ళింది. ఎందుకని వెళ్ళి తీసుకొచ్చింది అంటే ఆయనకు చక్కటి ప్రేమ విందుని ఏర్పాటు చేయడానికి తీసుకొచ్చినట్లు మనం చూస్తున్నాం బిడ్డలారా. కానీ అక్కడికి వచ్చిన తర్వాత మరియను మనం చూసినట్లయితే మరియ ఏమో యేసుక్రీస్తు వారు ఇంత అమూల్యమైన సమయాన్ని మనకి అందించి మన ఇంటికి వచ్చారు. గమనించండి, ఈ వచ్చినటువంటి సందర్భంలో ఆయన ఇవ్వబడేటటువంటి సందేశాన్ని మనం విందాము అనేటటువంటి ఆసక్తితో ఆయన పాదాల దగ్గర కూర్చుంది బిడ్డలారా. గమనించండి, ఇప్పుడు దేవుని యొక్క సన్నిధానంలో మనము కుటుంబ ప్రార్థన ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. ఆ ప్రార్థన ఏర్పాటు చేసుకుని మీలో చాలామంది మార్తల్లాగా చాలామంది ఉన్నారు. ఎలా ఉన్నారు? మార్తల్లాగా చాలామంది ఉన్నారు. ఎందుకు మార్తలాగా ఉన్నారంటే మీరు విశ్వాసముతోనే దైవజనురాలని దైవజనులు ఇంటికి పిలిపించుకుంటున్నారు. పిలిపించుకున్నప్పుడు దేని కొరకు పిలిపించుకున్నాం మనము? ఒక శుభవర్తమానాన్ని నా ఇంటికి తీసుకువచ్చారు, వారి ద్వారా దేవుడు నాతో మాట్లాడబోతున్నాడు కాబట్టి ఆ సందేశాన్ని మనం విందాము, మనం ఆయన పాదాల దగ్గర ఉందాం అనేటటువంటి ఆలోచన లేకుండా అప్పటికి కూడా మన ఇంట్లో ప్రార్థన జరుగుతున్నా కానీ మనం ఎక్కడుంటాము? అమ్మ వంటగదిలో, పొయ్యిల దగ్గర, పెత్తనాల దగ్గర అక్కడనే ఉంటాం. కానీ ఎక్కడెక్కడ వచ్చిన వారందరూ కూడా ఎక్కడుంటారు? ఆయన సన్నిధానంలో ఉంటారు. ఇప్పుడు నువ్వు మార్తా వలె ఉన్నావా, మరియమ్మ వలె ఉన్నావా? ఆత్మ పరిశోధన చేసుకోండి. మీరెవ్వరు నాకు తెలియదు, వివాహం చేసిన బిడ్డ తప్ప. ఏమండి, ఎవ్వరు నాకు తెలియదు. గమనించండి, ఆ బిడ్డ కూడా వివాహం చేసినప్పుడు తప్ప మిగతా విషయాలు ఏవి కూడా నాకు తెలియదు. కానీ ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అందరితోనూ మాట్లాడుతున్నాడు. నీ స్థితి ఎలా ఉంది? దేవుణ్ణి అయితే ఆహ్వానించుకుంటున్నావు కానీ నీ గృహానికి ఆయన మాట వినడానికి నీ ఆత్మ సిద్ధపాటు లేదు. దేవుని పాదాల దగ్గర కూర్చునడానికి నీ ఆత్మ సిద్ధపాటు లేదు. కుటుంబము కట్టబడాలన్నా, బిడ్డలు కట్టబడాలన్నా, కుటుంబ వ్యవస్థ కట్టబడాలన్నా కేవలము స్త్రీ యొక్క చేతిలోనే ఉంటుంది బిడ్డలారా. అందుకని అంటున్నాడు మన మూల వాక్యములు అంటున్నాడు కదా, జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతున్నాడు కదా, జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును అని మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆత్మీయ జీవితాన్ని, కుటుంబాన్ని, బిడ్డల్ని కట్టుకునేటటువంటి మీరు ఆ యొక్క దేవుని వాక్యానుసారంగా మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని, మీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటున్నారా?
ఈ రోజున మనం ఆలోచన చేయాలి. గంటల తరబడి మన వర్తమానములు ఉండడం కాదు కానీ, ఎక్కడెక్కడికో పరిగెత్తడం అనేది కాదు కానీ, దేవుని పాదాలు, దేవుని యొక్క సేవకుడు సేవ లేదా సేవకురాలు ద్వారా మన గృహాన్ని దర్శించినప్పుడు ఆ విలువైన మాటలు మన హృదయంలో నింపుకునడానికి మనం ఆసక్తి చూపించే వారిగా ఉండాలి బిడ్డలారా. ఇక్కడ గమనించండి బిడ్డలారా, రావడమే కాకుండా గమనించండి, అక్కడ కొన్ని మాటలు కూడా వాడుతూ ఉంటుంది మార్తమ్మ. ఏమని? అయ్యా నీకు చింత లేదా, బాధ లేదా, ఇదిగో నేను ఒక్కదాన్ని కష్టపడుతున్నప్పుడు నీకు అయ్యో చేపలు ఇష్టమని, పులుసులు కూర ఇష్టమని, ఫ్రై ఇష్టమని, మటన్ కర్రీ ఇష్టమని, నీకు ఇష్టమని చెప్పి అన్ని వెరైటీలు చేస్తున్నానయ్యా, కానీ మా సోదరం దగ్గర పెట్టుకొని నువ్వు ఆ కబుర్లు ఆడుతున్నావు. మీలో చాలామంది ఉన్నారు కదా. ఏది శ్రేష్టమైనది రెండింటిలో? దేవుని పాదాల దగ్గర ఉండడం శ్రేష్టమైనదా? అట్లని చెప్పి వచ్చినటువంటి దైవజనురాలని లేదా దైవజనుడిని నిర్లక్ష్యం చేయమని చెప్పట్లా. గమనించండి బిడ్డలారా, అంటే దైవజనుడు లేదా దైవజనురాలు వచ్చే ముందుగానే మీకు ఒక సమయం ఉంది. ఆ సమయానికి సమస్తాన్ని మనం సిద్ధపరచుకునే వారిగా ఉండాలి. నమ్మితే దేవుని స్తోత్రం చెల్లిద్దాం. ఒక చెయ్యి ఉందా, రెండు చేతులు ఉన్నాయా? ఓహో, నేను ఒక చెయ్యి ఎత్తినా, ఇది ఉంది కదా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సంతోషంగా ఉన్న వారు మాత్రం రెండు చేతులు దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. గమనించండి బిడ్డలారా, ఇక్కడ మార్తలాగా ఉన్నారా, మరియమ్మలాగా ఉన్నారా? ఇద్దరు విశ్వాసం కలిగిన బిడ్డలే. ఎవరు శ్రేష్టమైన వారు అంటే దేవుడు అక్కడ జడ్జిమెంట్ చేశాడు. ఈ రెండింటిలో విలువైనది ఏమిటంటే నా నోటి మాట. అది మిమ్మల్ని బ్రతికించేది, మిమ్మల్ని నడిపించేది బిడ్డలారా. యేసయ్యని ఇంటికి చేర్చుకునడం వల్ల, మార్త మరియలు ఇంటికి చేర్చుకునడం వల్ల, ఆయన ఆ ప్రాంతానికి వచ్చినప్పుడల్లా ఇంటికి వెళ్ళడం వల్ల వారికి వచ్చిన ఆశీర్వాదం ఏంటి మీరు అనుకోవచ్చు. చాలామంది ఇలాగే ఉన్నారు, ఏముందిలే. చాలామంది కుటుంబ ప్రార్థనలు ఎంతమంది ఏర్పాటు చేసుకున్నారు? చేతులు ఎత్తండి. ఎప్పుడు నెలకొక కోడికి ఏర్పాటు చేసుకునేవాడు చేతులు ఎత్తండి. ఇప్పుడు ఎత్తండి, ఎత్తండి. నెలకొక కూడిక. మేము నెలవారీ జీతం తీసుకుంటున్నాను వాళ్ళు చేతులు ఎత్తండి. లేదు వారాలు కన్నా డైలీ తీసుకుంటున్నారా? లేదా సంవత్సరానికి ఒకసారి తీసుకుంటున్నారా? మేము సంవత్సరానికి ఒకసారి తీసుకుంటున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఎప్పటిదప్పుడైనా అగ్రి అయినా చేతులు ఎత్తండి. ఎప్పటిదప్పుడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నెలదైతే నెల, వారం అయితే వారం, అంతేనా? అంతేనా? మరి ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగూ చెల్లించుడి దేవుని చిత్తమై ఉన్నది. ఆత్మలో ఆర్పకుడి, ప్రవచించుట నిర్లక్ష్యము చేయకుడి, ప్రతి విధమైన కీడునకు దూరముగా ఉండుడి అంటున్నాడు. మొదటి దశలో రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో మాట్లాడతాడు.